మనం చూసుకున్నట్లయితే ఏపీకి ఊహించని షాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఐఆర్ఏఎస్ అధికారి మధుసూదనారెడ్డి సస్పెన్షన్ ఉత్తర్వులు నిలిపివేయడం అయితే జరిగిందనమాట. క్యాట్ మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. ఏపీ కేంద్ర ప్రభుత్వాలకు నోటీసులు. ఐఆర్ఏఎస్ అధికారి ఎం మధుసూదనారెడ్డి సస్పెన్షన్ నిలిపివేస్తూ కేంద్ర పరిపాలన ట్రైబ్యునల్ క్యాట్ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ప్రాథమిక ఆధారాలను పరిశీలించిన మీదట సస్పెన్షన్ తీరు సరిగా లేదని వ్యాఖ్యానించింది. పూర్తి వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని కేంద్రంతో పాటు ఏపీ ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణను ఈ నెల 27కు వాయిదా వేసింది. కేంద్రం నుంచి డిప్యూటేషన్పై వచ్చిన తనను సస్పెండ్ చేస్తూ ఏపీ ప్రభుత్వం ఈ నెల 19న జారీ చేసిన జీవో 75ను సవాల్ చేస్తూ మధుసూదనారెడ్డి హైదరాబాద్లో క్యాట్లో పిటిషన్ వేశారు. దీనిపై క్యాట్ సభ్యులు డాక్టర్ లతా బస్వరాజ్ పట్నే, అదేవిధంగా సౌలిని మిశ్రాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఏపీ ఫైబర్ నెట్ ఎండీగా ఉన్న మధుసూదనారెడ్డిని ఆ బాధ్యతల నుంచి తప్పించి సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్టు చేయాలని ప్రభుత్వం జూన్ 7న ఆదేశించింది. అక్రమాలకు పాల్పడినట్లు అనుమానాలతో పాటు సాక్ష్యాలను తారుమారు చేశారని భావించినట్లయితే అదే రోజు సస్పెండ్ చేసి ఉండవచ్చునని, అలా కాకుండా 2 నెలల తర్వాత అది డిప్యూటేషన్ 4 రోజుల్లో ముగుస్తూ ఉందనగా సస్పెండ్ చేయడం సరికాదని క్యాట్ అయితే పేర్కొంది. ఈ 2 నెలల్లోనూ ఆయనపై విచారణ జరిపినట్లు ఎలాంటి ఆధారాలు లేవని కూడా పేర్కొంది. ప్రాథమిక ఆధారాల ప్రకారం జీవో 75ను అమలు నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇచ్చిందనమాట. సో ఈ విధంగా ఏపీ ప్రభుత్వానికి ఉద్యోగుల విషయంలో ఊహించని షాక్ అయితే తగిలింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.